హాయ్ అండి, welcome back to our YouTube channel Amma'sWonder's. ఈరోజు మనం cauliflower curry ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక క్యాప్సికమ్, ఒక ఆనియన్, అలాగే టొమాటో తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనం cauliflowerని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్ హాట్ వాటర్ బాయిల్ చేసుకుని ఆ హాట్ వాటర్లో ఈ cauliflowerని వేసేసేయాలి. అలా వేయడం వల్ల ఏమైనా పురుగులు ఉంటే cauliflower బయటకు వచ్చేస్తాయి. అలా ఒక కాసేపు పక్కన పెట్టేసి తర్వాత మళ్ళీ cauliflowerని వాష్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆవాలు అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాల్ని బాగా వేయించుకోవాలి. ఆవాలు బాగా వేగిన తర్వాత మనం సోపు, పట్టా, లవంగం అవి వేసుకోవాలి. ఇక్కడ అవి కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. అవి వేగిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత సాల్ట్ వేస్తున్నాను. నేను ఇక్కడ కొంచెమే వేసుకుంటున్నాను సాల్ట్. ఇన్ కేస్ సరిపోకపోతే లాస్ట్లో టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన టొమాటోస్ వేసేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ టమాటోస్ కూడా వేగిపోయాయి. సో నేను క్యాప్సికమ్ ముక్కలు వేసేస్తున్నాను. క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకొని కొంచెం అలా కలపెట్టుకొని ఒక వన్ మినిట్ అలా బాయిల్ చేసుకోండి. ఆ తర్వాత మనం cauliflower పీసెస్ వేసేసుకోవచ్చు. ఇక్కడ cauliflower పీసెస్ని వేసేస్తున్నాను. cauliflower పీసెస్ని వేసేసిన తర్వాత మనం ఇందులో పసుపు, ధనియాల పొడి, అలాగే కారం కూడా వేసేసుకుంటాము. మీ కారానికి తగినట్టుగా కారము, ధనియాల పొడి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఎక్కువేం వేయట్లేదు. ఇలా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అలా బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కాగపెట్టుకోవాలి. అంతే అండి, cauliflower curry రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడకబెట్టుకుంటున్నాను. దాని తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ బాయిల్ చేసుకొని సాల్ట్ అవన్నీ టేస్ట్ చూసుకున్నాను. అంతే అండి, cauliflower curry రెడీ అయిపోతుంది. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టే లైక్ చేయండి.